హాయ్ హలో అందరికీ, welcome to G R S village vlogs. నేనైతే ఈ శంఖం పూలతో కషాయం ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను. నేనైతే లాస్ట్ షార్ట్ వీడియోలో చెప్పాను అన్నమాట. చెప్తే అప్పుడు అడిగారు, ఇలాగా ఫుల్ వీడియో అయితే పెట్టండి కషాయం ఎలా చేసుకోవాలనేది. సో నేను కషాయము చాలా రకాలుగా చేసుకోవచ్చండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా. నేనైతే ఇప్పుడు ఫ్యాట్ లాస్కి అయితే చూపిస్తున్నాను. ఐదు నుంచి పది పువ్వుల లోపల మన దేనికన్నా సరే అండి, ఐదు నుంచి పది పువ్వుల లోపల ఉంటే సరిపోతుంది అన్నమాట. వాటర్ పోసుకుని వాటర్ హీట్ అయ్యాక ఫ్లవర్స్ అయితే వేసేసుకోండి. వేసుకున్నాక మరిగిపోయాక ఆ ఫ్లవర్స్ అనేది బాగా కలర్ దిగిపోతుంది అన్నమాట. అప్పుడు ఆ ఫ్లవర్స్ తీసేసి మన సైడ్కి వేసేసి ఒక గ్లాస్లోకి తీసుకుని వాటరు దాంట్లో కొంచెం లెమన్ అలాగే హనీ కూడా వేసుకోవచ్చండి. ఇది మనలో ఉన్న వేస్ట్ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా మంచిగా క్లియర్ చేస్తుంది. మంచిగా అయితే రిజల్ట్ కూడా వస్తుందండి. అంతేకాదండి, దీన్ని చాలా విధాలుగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. మన తిన్న వేస్టేజ్ అంతా పేగుల నుంచి బయటకు వెళ్తూ ఉంటుంది. ఆ పేగుల్లో కూడా మనకు తెలియలేని ఎన్నో రోగాలు అయితే ఉంటుంది. సో ఎందుకంటే బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతూ ఉంటుంది కదా. సో అప్పుడు కూడా అలాంటిది కూడా మంచిగా క్లియర్ అయితే చేసేస్తుందంట. చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాదండి, మనకు జలుబు చేసినప్పుడు కూడా ఈ శంఖం పువ్వులది మరగబెట్టేసుకుంటే దీంట్లో కొద్దిగా మిరియాల పౌడర్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలన్నమాట. అలా యూస్ చేసినప్పుడు మనకి జలుబు అనేది దగ్గు అనేది కూడా మనకి తగ్గడం తగ్గే ఛాన్సెస్ అయితే చాలా బాగా ఉన్నాయి. అంతేకాదండి, ఇప్పుడు ఆడవాళ్ళందరికీ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయితే మనకి చాలా ఎక్కువగా ఉంటుంది కదా అందరిలోని. సో వాళ్ళంటి వాళ్ళకైతే బెస్ట్ కషాయం అంటే ఇదేనండి. ఎందుకంటే నేను ట్రై చేసి చేసాం కాబట్టి మీకు చెప్తున్నాను. అది కూడా మనకి ఏమీ లేదండి, జస్ట్ ఫ్లవర్స్ని అయితే మరగబెట్టేసుకొని డైరెక్ట్ తీసుకోవడమే అంతే. ఏమీ కూడా దీంట్లో యాడ్ చేసేది అయితే లేదు. కావాలితే కొద్దిగా బెల్లం అయితే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట, అది మన ఆప్షను. టేస్ట్ కూడా నార్మల్గానే ఉంది, మనం ఇష్టపడలేని టేస్ట్ అయితే లేదండి. ఏం యాడ్ చేసుకున్నా సరే చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి మాత్రం బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఒక ఫైవ్ డేస్ ముందు నుంచి మనం ఇలా యూస్ చేయాలన్నమాట. ఫైవ్ డేస్ ఉందనగా రోజు మార్నింగ్ ఒక ఫైవ్ ఫ్లవర్స్ అయితే తీసుకుని మరగబెట్టేసుకుని తాగేయడంతో మన కరెక్ట్ టైంకి అయితే డేట్ రావడానికి చాలా ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది. అంతేకాదండి, మీ దగ్గర ఫ్లవర్స్ అయితే ఎప్పుడు ఉంటే ప్రాబ్లమ్స్ ఉంటేనే యూస్ చేయాలని లేదు, ఎందుకంటే మనకు తెలియలేని ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉంటాయి. సో అందరూ కూడా ఇలా ట్రై చేసి చూడండి, మనకి మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనలో ఉన్న చెడునంతా రిమూవ్ చేస్తుంది అన్నమాట. సో నేనైతే రిజల్ట్ తీసుకున్నాను కాబట్టి మీ అందరికీ ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను. మిస్ కాకుండా ఒకసారి అందరూ ట్రై చేసి చూడండి. సో నా వీడియో మీకు ఎలా నచ్చి అనిపించింది వీలైతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye bye.